హలో అండి అందరికీ, welcome back to R M T's kitchen club. ఈరోజు మన వీడియోలో చికెన్ దమ్ బిర్యానీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నా స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలను వేసుకొని నిదానంగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ వేయించుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లోనే ఈ ఉల్లిపాయలను కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూసారా, ఉల్లిపాయ ముక్కలు అనేవి నిదానంగా కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఉల్లిపాయ ముక్కలను వేయించుకోవాలి. చూసారా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. మరీ ఎక్కువ ఆయిల్లోనే వేయించేయకూడదు. ఆయిల్ నుంచి బయట తీసుకున్న తర్వాత కూడా ఉల్లిపాయలకు రంగు వస్తుందండి. తర్వాత అదే ఆయిల్లోకి మీ దగ్గర ఉన్న బిర్యానీ మస బిర్యానీ దినుసులను కూడా ఇందులోకి వేసుకోవచ్చు. నేను బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, జాపత్రి, ఏలకులు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోండి. వేసుకొని వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇందులోకి ఉప్పు, పసుపు, నిమ్మరసం కూడా వేసుకున్నానండి. అది స్కిప్ అయింది, మీరు వేసుకోండి. ఈ విధంగా ఒకసారి బాగా ముక్కలకి పట్టించిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి ముద్ద, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, మీకు రుచి మీ రుచికి తగినంత కారము, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, ఒక table spoon biryani masala, half table spoon garam masala, కొత్తిమీర, పుదీనా, అలాగే బ్రౌన్ ఆనియన్స్. మనం వేయించుకున్న మసాలా దినుసుల్ని ఆయిల్తో సహా వేసుకోండి. ఆయిల్ ఎక్కువ ఉంటే కాస్త మిగిలించుకోండి, ఆయిల్ తక్కువ ఉంటే మొత్తం ఆయిల్తో సహా వేసేసుకోండి. తర్వాత ఒక ఐదారు టేబుల్ స్పూన్ల పెరుగును కూడా వేసుకుంటున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా ముక్కలకి ఈ మసాలాని బాగా పట్టించాలండి. ఈ విధంగా పట్టించుకొని మీకు టైం ఉంటే ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారా, ఈ విధంగా నేను రైస్ని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ని కానీ లేకపోతే పాలిష్ పట్టిన ఏ రైస్ని కూడా తీసుకోలేదు. ఇవి పండించిన పాలిష్ పట్టకుండా ఉండే రైస్ అండి. నేను దీంతోనే మీకు బిర్యానీ చేసి చూపిస్తాను. వాటిని శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని నాననివ్వాలి. ఈలోపు ఎసరు పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఎసరు పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు కూడా వేసుకున్నాను. మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని అలాగే మీ దగ్గర ఉన్న బిర్యానీ దినుసుల్ని అలాగే కాస్త ఆయిల్ని కూడా వేసుకోండి. చూసారా, ఆయిల్ వేసుకొని బాగా మరగనివ్వాలి. ఈలోపు మనం చికెన్ని రెడీ చేసుకుందాం. హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత చికెన్ మనం ఏ పాత్రలో అయితే బిర్యానీ చేయాలి అనుకుంటున్నామో ఆ పాత్రకి అడుగున కాస్త ఆయిల్ని పట్టించాలండి. ఈ విధంగా ఆయిల్ రాసిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి కాస్త వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారా, ఎసురు అనేది మరగడం స్టార్ట్ అయింది కదా. ఇందులోకి నేను రెండు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. మీకు రైస్ అనేది ఎక్కువ ఘాటుగా ఉండాలి అనిపిస్తే ఇంకా ఒకటో రెండో పచ్చిమిరపకాయలను ఎక్కువ వేసుకోవచ్చు. మీరు మసాలా దినుసులు వేస్తారు కదా, అప్పుడే కూడా వేసుకోవచ్చు. నేను ఘాటు తక్కువగా ఉండాలని చివరిగా వేస్తున్నానండి. ఈ విధంగా ఎసురు బాగా మరిగిన తర్వాత ఈ మసాలా దినుసుల్ని మీకు ఇష్టం ఉంటే అలాగే ఉంచేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా తీసేసి అందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా రైస్ని వేసుకున్న తర్వాత ఉడకనివ్వాలి. చూసారా, నేను కాస్త ఎసర్ని ముందుగా ముందుగా చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న మసాలాలో వాటర్ ఉన్నాయి కదా, అందులోకి కాస్త ఎసరుని తీసుకుంటున్నాను. చూడండి, రైస్ అనేది మరి కాస్త ఉడకాలండి. చూసారా, రైస్ అనేది చక్కగా ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఈ రైస్ అనేది కుక్ అయిన తర్వాత అందులో ఉన్న గంజంతా వంపేసి తీసుకోవాలండి. మనం గంజం చేసిన ఆ బి ఆ అన్నాన్ని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లోకి ఒక లేయర్ లాగా వేసుకొని దానిపైన కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైన మరో లేయర్ రైస్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా లేయర్స్ లేయర్స్గా రైస్ని వేసుకొని పైన బ్రౌన్ ఆనియన్స్ అలాగే పుదీనా కొత్తిమీర కూడా చల్లుకోవాలి. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా అందులోకి మీకు నచ్చితే కాస్త ఎల్లో ఫుడ్ కలర్ లేకపోతే కాస్త పసుపును కూడా వేసుకోండి. వేసుకొని ఈ విధంగా పైన స్ప్రెడ్ చేసుకొని తీసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను ఈ బిర్యానీ పాత్రకి దమ్ అనేది బయట పోకుండా మైదా మైదాని పెడుతున్నానండి. మీ దగ్గర దమ్ బయట పోకుండా ఉండే ఎలాంటి పాత్రలైనా లేకపోతే మూతనైనా పెట్టుకొని ఈ విధంగా పాత్రకి మైదాన్ అనేది పెట్టేసుకొని దానిపైన బరువును పెట్టుకోవాలండి. చూసారా, ఈ విధంగా బరువు అనేది పెట్టేశాను. దమ్ అనేది బయట పోకుండా ఈ విధంగా రెండు నిమిషాలు ఫ్లేమ్ అనేది హైలో పెట్టి పాత్ర వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ లో లోలో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేయాలి. టైం అనేది చూసుకోండి. ఈ విధంగా మైదా అనేది చేతికి అంటుకోకుండా ఇలాగ చపాతీలాగా అయిపోవాలండి. ఈ విధంగా అయిపోయే వరకు దమ్ అనేది మనం పెట్టుకోవాలి. ఇలా మైదా అనేది బాగా ఎండిపోయినట్టు అయిపోతుంది కదా, ఇదేనండి దమ్ కరెక్ట్గా అయిందని అర్థం అండి. ఇప్పుడు ఏదైనా నైఫ్తో కానీ లేదా స్పూన్తో కానీ ఈ విధంగా ప్లేట్ అనేది లూజ్ చేసేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న మైదా అంతా తీసేసుకోవాలి. మైదానంతా ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత చూసారా ఎంత చక్కగా బిర్యానీ అనేది రెడీ అయిందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, చక్కగా కుక్ అయింది, చక్కగా దమ్ కూడా అయిందండి. ఎంత పలుకు పలుకుగా రైస్, బాసుమతి రైస్ కాకపోయినా పాలిష్ పట్టిన రైస్ కాకపోయినా ఎంత చక్కగా బిర్యానీ అనేది వచ్చిందో చూడండి. చూసారా ఎంత బాగుందో, చూడడానికే చాలా బాగుంది కదా న్యాచురల్గా. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, చికెన్ కూడా ఎంత బాగా కుక్ అయిందో, జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.